ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం ద్వారా Jangareddygudem పట్టణంలో లబ్ధిదారులకు ప్రతి నెల దాదాపు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల నగదును అందిస్తున్నామని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ పేర్కొన్నారు. Jangareddygudem పట్టణంలోని ఏడవ వార్డులో బుధవారం జరిగిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రోషన్ కుమార్ పరిశీలించారు. స్థానిక నాయకులతో కలిసి లబ్ధిదారులకు పింఛన్ నగదును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ Jangareddygudem పట్టణంలో ప్రతి నెల నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు మంది లబ్ధిదారులకు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల నగదును పింఛన్ల రూపంలో అందిస్తున్నామన్నారు. ఇంత పెద్ద మొత్తంలో ప్రతి నెల ప్రజలకు లబ్ధి చేకూరుస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. అభివృద్ధి, ప్రజా సంక్షేమం రెండు కళ్లుగా తమ ప్రభుత్వం ముందుకు వెళుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అనంతరం అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని వృద్ధ మహిళలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె వెంకటరమణ, కౌన్సిలర్లు నంబూరి రామచంద్రరాజు, కరుటూరి రమాదేవి, వలవల తాతాజీ, నాయకులు షేక్ యాకూబ్, మన్యం దుర్గారావు, వసంతాటి మంగరాజు, కొత్తూరి బోసుబాబు, మద్దిపాటి ఉదయ్, దుద్దె దుర్గారావు, ముప్పిడి విష్ణు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Jangareddygudem టౌన్లో పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతోటి పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు వార్డ్ నెంబర్ సెవెన్లో ఇక్కడ పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి నాతో పాటు వార్డ్ మెంబర్స్ కానివ్వండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ పార్టిసిపేట్ చేసి చేశారు. మరి ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈరోజు చూస్తే ఈ వార్డులో నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు పెన్షన్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు మరి పెన్షన్స్ రూపంలో వారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి ఫస్ట్ తారీఖున మరి ఫస్ట్ సెషన్లోనే మరి ఫినిష్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎన్డీఏ కూటమి ప్రజల సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ముందు ముందు తీసుకెళ్లే కార్యక్రమంలో ఎంతో ఇదిగా పనిచేస్తున్నందుకు మరి మేము చాలా గర్వపడుతున్నాం. Thank you.